Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం, ఈస్టర్ శుభాకాంక్షలు, పునరుద్ధాన దిన ఆశీర్వాదములు మీ పైన మెండుగా కుమ్మరించబడునుగాక. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మరణమును గెలిచి తిరిగి లేచిన శుభదినమిది. అందుకే ఈ దినము మార్కు గారు అంటారు 16వ అధ్యాయం 16 వచనంలో, 6వ వచనంలో, అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. చూశారా? ఇక్కడ దేవుని దూత చెప్పే మాట ఇది. నజరేయుడగు యేసును, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుతున్నారు. ఆయన లేచి ఉన్నాడు. He rising. ప్రియులారా, ఎంత గొప్ప ఈ లోకానికి మరణమా నీ ముల్లెక్కడ? ఎక్కడున్నావు మరణమా? నీ మరణపు ముళ్ళుతో నా ప్రజలను నువ్వెన్నో ఇబ్బందుల పాలు చేస్తున్నావు. భయము, భయము, భయము. మరణం అంటే భయము. ప్రియులారా, మానవుడికి ఒక భయం ఏంటంటే నిజంగా మరణం అంటే భయం. మరణ భయం లేనివాడు ఈ యేసును నమ్మిన వారు మాత్రమే. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువును నమ్మి, యేసు క్రీస్తు ప్రభువును నమ్మిన వారు, వారికి మరణము అంటే భయం లేదు. ఎందువలన? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మరణాన్ని గెలిచి లేచారు, మరణపు ముళ్ళు విరిచేశారు. మరి మరణపు ముళ్ళు విరిచిన తర్వాత, మరణము గెలిచి లేచిన తర్వాత ఆయన నమ్మిన బిడ్డలమైన మనం కూడా మరణం గెలిచి మనం లేస్తాం కదా, పునరుద్ధానం అవుతాం కదా. అపోస్తలుడైన పౌలు గారు యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా మరణమును గెలిచి లేచాడో అలాగుననే మనము కూడా ఈ మరణమును గెలిచి లేస్తాము అని చెప్పాడు కదా. ఆ నిరీక్షణ మనకుంది కదా, ఆ విశ్వాసం మనకుంది కదా. పితరులైన మన వారిని అందరినీ మనం చూస్తాం కదా. ఈ మరణపు ముళ్ళు విరిగిపోయింది కదా. మరణానికి ఇప్పుడు శక్తి లేదు ప్రియులారా, మరణానికి బలం లేదు, మరణం బలహీనపడిపోయింది. ఇది శారీరక మరణం తాత్కాలికమే. ఆ రెండవ మరణం, ఆ రెండవ మరణానికి మనం పాత్రలం కాము. నిరంతరము ఆ దేవదేవుని కృపలో నిత్య జీవంలో మనం ఉంటూ ఉన్నాం. నిత్య జీవంలో ఆ నిత్య జీవం ఇచ్చేవాడు యేసుక్రీస్తు ప్రభు. నిత్య నరకము నుండి నిత్య జీవములోనికి నడిపించేవాడు ప్రియులారా. కావున క్రైస్తవులమైన మనము, యేసుక్రీస్తును నమ్మిన మనము ఈ మరణానికి భయపడకూడదు. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు మరి ఒక మరియయు సమాధి చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. అవును ప్రియులారా, మహాభూకంపం కలిగినప్పుడు ఆ రాయి తొర్లించి ఆ సమాధి మీద ఉన్న రాయి ప్రభు దూత అక్కడికి వచ్చింది. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె పడి ఉండిరి. తను దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పుతున్నాను, చెప్పి తిని అనెను. పిల్లరా, ఆయన లేచి ఉన్నాడు, ఆయన మరణాన్ని జయించాడు. ఇదిగో ఆయన గలిలయకు మీకంటే ముందుగా వెళ్తూ ఉన్నాడు. ఆయన శిష్యులకు చెప్పండి వెళ్ళి. ఆ స్త్రీలు విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చింది. వారు సమాధిని ఎందుకు చూడడానికి వచ్చారో, ఆ సమాధిలో ఉన్న మూడవ దిన ఆచారం ఏంటంటే, సమాధిలో ఉన్న శవమును తీసి ఆ శవానికి సుగంధ ద్రవ్యాలు పూసి మరలా సమాధిలో పెట్టడం. ఇది యూదుల ఆచారం, ఇది యూదాచారం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా, ఇక్కడ భయము మరియు మహా సంతోషకరం రెండు మిళితమైపోయినాయి. ఏంటి భయము? ఆ పరిస్థితులు చూస్తే భయం. ఆ సైనికులు పెద్ద బలాఢ్యులు, ఎంతోమంది చచ్చిన వారి పడి పడిపోయి ఉన్నారు. ఆ దూత మెరుపోలే ఉంది. ఆ దూత వస్త్రము హిమమంత తెల్లగా ఉంది. సమాధిలో యేసయ్య లేడు. అక్కడ పరిస్థితులన్నీ భయానకంగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఆ దూత ధైర్యం చెప్తోంది, యేసు తిరిగి లేచి ఉన్నాడు. మీకంటే ముందు గలిలయకు వెళ్తూ ఉన్నాడు. ఆయన చెప్పినట్టే లేచాడండి. ఆయన చెప్పాడు కదా, మూడో దినమున నేను తిరిగి లేస్తానని. ఆయన చెప్తే చేసే దేవుడు కదా. ఆయన మహిమాన్వితుడు, మహోన్నతుడు కదా. ఆయన పరిశుద్ధమైన దేవుడు కదా. కావున ప్రియులారా, మన ప్రభు పునరుద్ధానుడు. ఈ లోకంలో చనిపోయిన వారు ఎవరు కూడా తిరిగి లేలేదు. ఖాళీ సమాధి ఏసైది మాత్రమే. ఆ గొప్ప దేవుడిని, ఆ జీవము కలిగిన దేవుణ్ణి మనం దేవుడిగా కలిగి పునరుద్ధానుడైన యేసును మనం ఆరాధించాలి. మరణమును గెలచి తిరిగి లేచిన యేసును మనం ఆరాధించాలి. సమాధులను కాదు, సమాధిలో ఉన్న యేసును కాదు, మరణమైన యేసును కాదు, తిరిగి మరణమును గెలచి తిరిగి లేచిన యేసు, ఆ పునరుద్ధాన శక్తి ఈ దినము మీ అందరూ పొందుదురుగాక. పిల్లరా, ఈ దినమందరూ కూడా ప్రభు సన్నిధికి వెళ్ళండి. పునరుద్ధానుడైన యేసు యొక్క ముఖదర్శనం చేయండి. ఆ దేవదేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆయనలో నిరంతరము కొనసాగుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. Praise the lord. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పునరుద్ధానుడా, జయశీలుడా, మరణమును గెలచి తిరిగి లేచిన దేవా, మీ నామానికి స్తోత్రాలు. ప్రభు, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ పునరుద్ధాన శక్తిని మీరు దయచేసి, పునరుద్ధాన బలమును మీరు దయచేసి, రెండంతల పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఈ రాబో వత్సరములో ప్రభువా మీ యొక్క కృపలో బిడ్డలను బలపరిచి, మీ సేవలో బలపరిచి నడిపించమని, జయ జీవితం బిడ్డలకు దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a good day. మీ అందరికీ మరొకసారి పునరుద్ధాన దిన ఆశీర్వాదములు మెండుగా ఆ దేవదేవుడు మీపై కుమ్మరించునుగాక. Praise the Lord. Hallelujah.